అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది జపాలి హనుమాన్ టెంపుల్. ఇది శ్రీవారి ఆనంద నిలయానికి ఒక 7 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. చుట్టుపక్కల కూడా అతిపెద్ద ఫారెస్ట్లో ఉన్న జపాలి హనుమాన్ దేవాలయం ఇది. సో తిరుమల చాలామంది వస్తారు, కానీ జపాలి హనుమాన్ ఎంతమంది చూస్తారో తెలియదు. కానీ తప్పకుండా మనం చూడవలసిన ప్లేసుల్లో ఈ జపాలి హనుమాన్ దేవాలయం ఒకటి. ఇక్కడ ఆంజనేయ స్వామివారి దేవాలయం ఉంటుంది. అభయ ఆంజనేయ స్వామివారి దేవాలయం చాలా చాలా మంచిగా ఉంటుంది. చూద్దాం రండి. శ్రీ హతిరాంబాబు మఠం అలాగే జపాలి ఆంజనేయ స్వామివారి దేవాలయం ఒకే చోట ఉంటుంది. అంటే పక్కపక్క టెంపుల్స్ అని దీని మీనింగ్. సో ఇది ఇక్కడ ఆంజనేయ స్వామివారు ఉంటారు. జపాలి అనే ఋషి ఇక్కడ తపస్సు చేసి ఆంజనేయ స్వామివారి ప్రత్యక్షమయ్యారు. అందుకని ఇక్కడ జపాలి హనుమాన్ దేవాలయంగా పిలువబడుతుంది. ఇదే జపాలి హనుమాన్ దేవాలయం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రతిది ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం. ఈ దేవాలయానికి ఎదురుగా ఉన్న స్వామివారి పుష్కరిణి. చుట్టుపక్కల డీప్ ఫారెస్ట్లో ఉంటుంది జపాలి హనుమాన్. తప్పకుండా చూడవలసిన ప్రదేశం ఇది. ఎక్కడ చూసినా కూడా ఇక్కడ శ్రీరామ్ జై శ్రీరామ్ అనే వినిపిస్తుంటుంది. జపాలి హనుమాన్ దేవాలయం.
लेना मैं भूल गया।
స్వామివారికి ఎదురుగా ఉన్న శివలింగం, నంది. అద్భుతమైన దేవాలయం ఆంజనేయ స్వామివారి దేవాలయం అంటే చాలు. స్వామివారి చెట్టుకి వినాయక స్వామి రూపంలో ఉన్న అవతారం.
శ్రీరామ్. ఎక్కడ చూసినా కూడా శ్రీరామ్ జై రామ్ జై రామ్. తెచ్చుకున్న కొబ్బరికాయలు ఇక్కడ స్వామివారికి సమర్పిస్తారు. ప్రకృతికి చాలా దగ్గరగా ఉంటుంది. చుట్టుపక్కంతా కూడా డీప్ ఫారెస్ట్. ఒక్కసారి టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేద్దాం, తర్వాత స్వామిని దర్శించుకుంటారు. జపాలి హనుమాన్ స్థల పురాణం ఇక్కడనే.